నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం పెగడపల్లి గ్రామంలో గల ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలను గ్రామ కాంగ్రెస్ నాయకులు సందర్శించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ఏదైతే నిన్న గ్రామానికి చెందిన రవి అనే వ్యక్తి పాఠశాలలో మరుగుదొడ్లు లేవని పత్రికా ప్రకటన ఇచ్చారో అది తప్పుడు ప్రచారమని, మన ఊరు మనబడి కార్యక్రమం కింద పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల కొరకు ఎనిమిది లక్షల డెబ్బై వేల రూపాయల నిధులు మంజూరు అయ్యాయని, మంజూరైన నిధుల నుండి పాఠశాలకు వంటగది, ప్రహరీ గోడ నిర్మించగా నిధులు మంజూరు విషయంలో జాప్యం వలన సదరు కాంట్రాక్టర్ మరుగుదొడ్డిని నిర్మించలేరని, ఇంకా రెండు లక్షల డెబ్బై వేల రూపాయల నిధులు ఉన్నప్పటికీ మరుగుదొడ్డి నిర్మాణం కొరకు కాంట్రాక్టర్ ఎవరు ముందుకు రాకపోవడంతో మరుగుదొడ్డి నిర్మాణంలో జాప్యం జరుగుతోందని వారు తెలిపారు. కేవలం రాజకీయ లబ్ధి కోసమే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని వారన్నారు. కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ నాయకులు సార్గం పోతారెడ్డి, మద్ది సుదర్శన్, మద్ది అబ్బయ్య, మంద నాగరాజు, నాగరాజు గౌడ్, మద్ది సాయిలు, మద్దిరాజు, మాజీ ఎంపీటీసీ కృష్ణారెడ్డిలు పాల్గొన్నారు.
పెగడపల్లి గ్రామము, నిజామాబాద్ జిల్లా, బోధన్ మండలము. మా గ్రామంలోని మండల ప్రాథమిక పాఠశాల నందు మన ఊరు మనబడి స్కీమ్ కింద ఎనిమిది లక్షల డెబ్బై వేలు నిధులు మంజూరు చేయడం జరిగినది. దాంట్లో భాగంగా కిచెన్ షెడ్డు, ప్రహరీ గోడ నిర్మాణం జరిగిపోయినది. ఆల్రెడీ ఒక బాత్రూమ్ ఉంది. రెండో బాత్రూమ్ కోసం పిల్లలకు సరిపోవడం లేదని ఇంకొక బాత్రూమ్ కట్టించాలని ఆ రోజు అందరు నిర్ణయం చేసుకుని కట్టించడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆ కాంట్రాక్టర్ ఎవరైతే చేసారో ఆయనకు నిధులు తొందరగా రాకపోవడంతో, డబ్బులు రిలీజ్ కాకపోవడంతో ఆయన వెనకడుగు వేసేసి ఆయన చేసిన వరకు ఆయన నిధులు తీసుకున్నారు. ఇంకా రెండు లక్షల డెబ్బై వేల నిధులు అలాగే ఉండిపోయినాయి. ఇంకా ఎవరు ఆయన కానీ ఇంకా ఎవరైనా వస్తే కట్టించేస్తారు, అది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ స్కూల్లో ఏదైతే నిన్న ఎలిగేషన్స్ లేపిర్రో వాళ్ళు, అది అబద్ధము. రవి అనే వ్యక్తి, అది నిజం కాదు. పిల్లలకు ఆల్రెడీ ఒక బాత్రూమ్ ఉంది. మేము మేడంను కూడా అడిగినాము ఈరోజు. ఆమె కూడా సమాధానం ఏమని చెప్తున్నారంటే, మేము అలా చెప్పలేదు సార్, పిల్లలు ఆడపిల్లలకు ఖచ్చితంగా బాత్రూమ్ యూజ్ చేపిస్తున్నాం, ఇంకొకటి అడిషనల్ బాత్రూమ్ కావాలని వాళ్ళ ఉద్దేశం, మా ఉద్దేశం అని చెప్పారు. అంతే. మనకు ఎదురుగా ఉంది బాత్రూము, అది ఉండంగా కూడా బాత్రూమ్ లేదు, పిల్లలు మొత్తం బయటకు వెళ్తున్నారని సెల్ఫ్ తప్పుడు ప్రచారం చేసుకుంటా రాజకీయ లబ్ధి కోసం చేసే ప్రకటనలు ఇవి. వీటిని ఎవరు నమ్మకూడదు. మన జడ్పీ హెచ్ఎస్లో కూడా సుదర్శన్ రెడ్డి సారు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాల కింద అక్కడ కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. అక్కడ కూడా పనులు చేస్తున్నారు. అవి కూడా చూసి కూడా అక్కడ పనులు చేస్తున్నారు, ఇక్కడ పనులు జరుగుతున్నాయి. ఇవి చూడడం చూసి కూడా మనకు తప్పుదోవ పట్టిస్తున్నారు ప్రజలకు అని సవినయంగా కోరుకుంటూ ఇది ఇటువంటి అబద్ధ ప్రచారాలు నమ్మకూడదని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.